హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన గార్డెన్ అంతా నేను తీసేసాను. కొంచెం చాలా వరకు మొక్కలు సరిగా రావట్లేదని తీసేసాను. జూన్లో పెట్టాను నేను, అన్నీ పెట్టాను. కొంచెం పాలాకైతే వచ్చేసింది, తీసేసాను. కొన్ని కొనగంటి కూర వచ్చేసింది. వంకాయలు అయితే నేను పీకేసాను. ఇది మొక్కలు కూడా వంగ మొక్కలు, ఈ రకం వంగ మొక్కలు వచ్చేసి పీకేసాను అనమాట. అన్నీ కాయలు కూడా ఉదయం హార్వెస్టింగ్ చేసి నేను కర్రీ అయితే చేశాను. మొత్తం ఇలా అయితే ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేసి ఇందులో పశువుల ఎరువు, వేపపిండి, గానుగ పిండి అవి వేద్దాం అనుకుంటున్నాను. కిచెన్ కంపోస్ట్ అయితే నేను ఫస్ట్ నుంచి మొక్కల్లోనే వేసేస్తున్నాను మొదట్లో, అందుకని కిచెన్ కంపోస్ట్ అయితే లేదు. ఈ బండల మీద అయితే పెట్టేస్తాను. ఈ గ్రో బ్యాగ్స్ చాలా వరకు పోయాయి. ఇవి గ్రో బ్యాగ్స్ వచ్చి ఐదు సంవత్సరాలు అయిందండి ఇవి తీసుకొని. ఈ ఆరో సంవత్సరం, ఆరు ఐదున్నర సంవత్సరం అయి ఉంటుంది. అంటే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు. ఈ టబ్స్ అయితే ఒక మూడు సంవత్సరాలు అయినాయి తీసుకొని. ఈ టబ్స్, ఈ రెండు టబ్బులు తీసుకొని సంవత్సరం అయింది. కిచెన్ కంపోస్ట్ కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. మొత్తం మట్టి అంతా తీసేసాను. ఇలా ఎండబెట్టుకుంటే ఏమైనా ఎర్ర చీమలు కానీ ఏదన్నా పురుగులు కానీ ఉంటే పోతాయి. ఇప్పుడే పాలాకంతా తెంపేసాను అనమాట, ఇందులో ఉండేదంతా. ఇది కూడా పాలకూర, ఇది వేస్టేజ్. బెండ మొక్కలు కూడా మొత్తం పీకేసాను. ఇది ఒకటి ఉంచాను, కాయలు వస్తూనే ఉంటే. కొత్తవి నాటుదామని నేను తీసుకొని వచ్చాను. వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే నేను తీసుకొని వచ్చాను అనమాట బెండ మొక్కలు. అవి వేద్దాం అనుకుంటున్నాను. ఏరు దొండ అయితే ఎండిపోయింది, మళ్ళా ఇగురు వచ్చి పూత అనేది వస్తుంది. ఇట్లా స్లాబ్ దెబ్బ తినకుండా ఇట్లా దిమ్మిలు పెట్టుకునేది, ఇట్లా పొయ్యిలు పెట్టి దాని మీద పెడుతున్నాను. చీమలు అయితే చాలా వస్తున్నాయండి. నేను కేర్ తీసుకోకపోవడం వల్ల ఇలా జరిగింది. ఇది సిమెంట్ లేని మడులు కదా, ఏదో అన్ని ఎర్ర చీమలు అయితే వచ్చేసాయి చూసారా. చీమలు శాక్ పీస్ కానీ మనం వేస్తే గమేషన్ కానీ అవి చల్లుకుంటూ ఉండాలి. ఇది వచ్చేసి అల్లనేరేడు మొత్తం తీసేసాను. బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. కోతుల నుంచి నేను కాపాడుకున్నాను ఈ ఇయర్. చాలా కాయలు వచ్చాయి. ఈ టమోటా నారు అయితే పెరిగిపోతుంది, పూత కూడా వచ్చేస్తుంది. నాటుతాను కొన్ని. ఇక్కడ చూస్తే గడ్డి కూడా మొలిసిపోయింది. ఇవి కూడా తీసి నేను ఎరువే కలుపుకుంటాను.
ఇక్కడ కాయ అయితే ఉండింది కదా, వంగకాయలు నేను సీడ్స్ కానీ వదిలేసాను. ఇట్లా కింద భాగం నుంచి కోత అయితే ఒకటి తీసేసింది అనమాట, కాయ పీకేసింది. ఇంకా ఇట్లా సైడ్ ఉన్నాయి, అట్లా సైడ్ కూడా ఉన్నాయి, లోపల కూడా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ సీడ్స్కి వదిలేద్దాం అనుకుంటున్నాను. ఈ కాయలు నాకు బాగా నచ్చాయండి. ఇవి విఎన్ఆర్ వంకాయలు బాగా నచ్చాయి. ఇది పెద్ద కాయ, విత్తనాలకు వదిలేసాను. వీటిలో మూడు నాలుగు వదిలేస్తాను విత్తనాలకు. ఇది మిరప మొక్క, కిచెన్ కబోర్డ్. అప్పుడు నేను పందిరి పెట్టినప్పుడు కోతులు రాకుండా కొయ్యి పడి ఇరిగిపోయింది అనమాట, దీని మీద పడి పోయింది ఇది. ఇందులో కొనగంటి కూర ఉండేది, మొత్తం తీసేసాను. తీసేసి మట్టి వేరేది నింపి మళ్ళీ కొత్తగా నాటుతాను. నేతి బీర విత్తనాలు కూడా నేను మన గార్డెన్లోనే ఒక కాయ ఫస్ట్ వచ్చిన కాయ విత్తనాలు వదిలేసాను. అవి కూడా సీడ్స్ కలెక్ట్ చేసి ఇంట్లో పెట్టాను, అవి కూడా నాటుతాను. Okay friends, bye.